Hi friends, welcome to Swaroopa Dsp channel. మన ఛానల్ కనుక కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అయితే చేసేసేయండి. ఇందాక ఒక 1 అవర్ బ్యాక్ అంతేనండి, 1 అవర్ బ్యాక్ 499 ఆఫర్ శారీస్ పెట్టాను కదా, పట్టు శారీస్ అన్నీ కూడా స్టాక్ అవుట్ అండి, ఒక్కటి కూడా లేదు. ఇదిగోండి, ఆల్రెడీ టైటిల్లో తమ్నేల్లో కూడా నేను స్టాక్ అవుట్ అని పెట్టేశాను. ఈ కలెక్షన్లో అయితే స్టాక్ లేవు. ఇంకొక న్యూ కలెక్షన్ ఉంది, చాలామంది మళ్ళీ తెప్పించానని అడుగుతున్నారు. సేమ్ అయితే రావండి, కొంచెం తేడాతోనే ఉన్నాయి. సేమ్ కాస్ట్ మీకు సేమ్ అదే ఆఫర్ కాస్ట్తో ఇస్తున్నాను. ఇప్పుడు చూపించే కలెక్షన్లో మీరు ఏ శారీ అయినా తీసేసుకోండి, 499 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. ఎందుకంటే చాలా ఎంక్వైరీస్ అండి, అసలు వాట్సాప్ ఓపెన్ చేయట్లేదు, ఓపెన్ అవ్వట్లేదు. ఆ శారీస్కి అన్ని ఎంక్వైరీస్ ఉన్నాయి, అందుకే స్టాక్ అవుట్ అని నేను అది కూడా పెట్టేశాను వీడియో. ఇదిగోండి, ఇప్పుడు ఈ కలెక్షన్ కూడా పట్టు కలెక్షన్, ప్రతిదీ కూడా క్లియర్గా చూపిస్తాను. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసేసి ఈ కలెక్షన్లో మీకు ఎవరికైనా కావాలంటే బుక్ చేసేసుకోండి. శారీ కలర్ వచ్చేసి మంచి గ్రీన్ కలర్ అండి, ప్యారెట్ గ్రీన్ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. బార్డర్ కూడా నేను ఇందాక చూపించిన దానికన్నా దీనికి కొంచెం డిఫరెంట్గా ఫ్లవర్స్తో ఉందండి. ఇదిగోండి, ఇదంతా కూడా జరీతో వస్తుంది. పైన బార్డర్ అయితే ఇక్కడ కనిపిస్తుంది. ఇదిగోండి పైన బార్డరు, ఇది కింది బార్డర్. చీరలకు మొత్తం కూడా ఇలాంటి జరీ బూటీస్ వచ్చాయి. ఇదంతా కూడా జరీ బూటీస్. మీకు ఒకసారి పళ్ళు చూపిస్తాను. పళ్ళు వచ్చేసి పింక్ కలర్లో వస్తుంది. ఇదిగోండి, ప్రతి దానికి కూడా రిచ్ పళ్ళు ఉంటుందండి. బ్లౌజ్ వచ్చేసి కూడా పింక్లోనే వస్తుంది. ఇదిగోండి, ఇక్కడ కనిపించేది బ్లౌజ్, పళ్ళు. ఈ కలెక్షన్లో మీకు ఏది నచ్చినా కూడా మన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ అయితే చేసేసేయండి. ఇవి కూడా ఓన్లీ 499 రూపీస్. ఇది వచ్చేసి 2 పీసెస్ సేమ్ కదా, 2 పీసెస్ ఉన్నాయండి. సేమ్ కలర్లో 2 పీసెసే ఉన్నాయి. నేను ఎన్ని పీసెస్ ఉన్నాయన్నది కూడా చెప్తున్నాను. కొన్నే వచ్చాయండి ఇవి. ఇప్పుడు అయితే మిక్స్డ్ కలెక్షన్ ఉంటుంది. దీంట్లో మీకు నచ్చింది అయితే చూసి బుక్ చేసుకోండి. మంచి గ్రీన్ కలర్ అండి. వావ్, గ్రీన్లో కూడా 2 పీసెస్ ఉన్నాయి. ఎందుకంటే ఒకవేళ మీరు సేమ్ 2 పీసెస్ కావాలన్నా కూడా తీసేసుకోవచ్చు. బార్డర్ అన్నీ కూడా ఇలాంటి సిల్వర్ బార్డర్ వస్తుంది. గ్రీన్ కూడా 2 పీసెస్ ఉన్నాయి. ఇదంతా కూడా జెరీ వీవింగ్ అండి, మొత్తం కూడా పట్టుతోనే వస్తుంది. మీకు ఒకసారి బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను మీ డౌట్ క్లియర్ కోసం. ఇదిగోండి, బ్యాక్ సైడ్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఇంకొక విషయం ఏంటి అంటే శారీ అయితే సాఫ్ట్గా ఉంటుంది. మీకు ఇక్కడ క్లాత్ చూడండి, సాఫ్ట్ పట్టు అండి, చాలా బాగుంటుంది. దీనికి కూడా కాంబినేషన్ పింకే వచ్చింది. ఇవి కూడా సేమ్ 2 పీసెసే ఉన్నాయి. వావ్, సూపర్ అండి. ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి కూడా ఇదిగోండి, బ్లౌజ్ కూడా మంచి పింక్ కలర్లో వచ్చింది. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం బుక్ చేసేసుకోండి. ఇవి కూడా 499 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ వచ్చేసి ప్యారెట్ గ్రీన్లోనే నేను ఇందాక ఫస్ట్ చూపించాను కదా, దాంట్లో వచ్చేసి మీకు డిజైన్ చేంజ్ వచ్చింది. 2 పీసెస్ ఉన్నాయి, ఇవి కూడా సేమ్ 2 పీసెస్ ఉన్నాయి.
ఇదిగోండి, సేమ్ 2 పీసెస్. ప్యారెట్ గ్రీన్కి మొత్తం కూడా సిల్వర్లో వచ్చింది చూడండి బార్డరు. ఇవన్నీ కూడా లీఫ్ డిజైన్. ఇందాక నేను ఫస్ట్ వీడియోలో పెట్టిన దానికి ఇక్కడ మీకు మ్యాంగో డిజైన్ లీవ్స్ వచ్చాయి. దీనికి ఒక్కదానికి ఏంటి అంటే ఇలాంటి మ్యాంగో డిజైన్ లాగా వచ్చేసింది. ఇదంతా కూడా జెరీ వీవింగేనండి. ఇదిగోండి, ఇదంతా జెరీ వీవింగే. మీకు ఇది కూడా పింక్ కలర్లో వస్తుంది. బ్లౌజ్ పింక్ కలర్లో వస్తుంది, పళ్ళు కూడా పింక్ కలర్లో ఉంటుంది. సేమ్ కలర్ 2 పీసెస్ ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు మాత్రం స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేసేసేయండి. మీరు ఏ శారీ తీసుకున్న ఈ కలెక్షన్లో కూడా 450 rupees free shipping. Next purple colour అండి. పర్పుల్లో కూడా సింగిల్ పీస్ ఉంది, ఇది ఒకటే పీస్ ఉంది. దీనికి కాంబినేషన్ పింకే వచ్చింది. ఇదిగోండి, ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఇది. శారీ మాత్రం మంచి పర్పుల్ కాంబినేషన్, అసలు ఎంత బాగుందో చూడండి. ఇదంతా కూడా మీకు జరీ ఏంటండి, ఎటువంటి ప్రింట్ కాదు. ఇవన్నీ కూడా జరీ వీవింగ్, ఇది కూడా జరీతోనే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఎల్లో కాంబినేషన్లో ఇదిగోండి. ఎల్లోలో అయితే అసలు ఎంత మంచి రెస్పాన్స్ వచ్చిందో. ఇప్పటి ఇందాక ఎల్లో చాలా మంది అక్క ఎల్లోలో ఏ శారీ ఉన్నా కూడా ఇచ్చేయండి అన్నారు. ఇప్పుడు నేను చూపించే అన్ని కూడా ఎల్లో కాంబినేషన్లో. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఈ డిజైన్లో ఉంది ఎల్లో. ఇదిగోండి, ఈ డిజైన్లో కూడా ఎల్లో ఉంది.
ఆరెంజ్ అనుకుంటున్నా.
ఇది ఆరెంజ్, ఇది పక్క పెట్టేసి ఇక్కడ ఎందుకు పెట్టినా మరి. ఇదిగోండి, ఇది లెమన్ ఎల్లో. మీకు ఎల్లోలో ఇందాక 2 డిఫరెన్స్ చూపించాను కదా, ఒకటి ఎల్లో, ఒకటి లెమన్ ఎల్లో, ఇలా 2 ఉన్నాయి. మీకు ఏది కావాలంటే అది తీసుకోండి. ఇది పసుపు కలర్, మనకు ఇంట్లో యూజ్ చేస్తాం కదా అటువంటి పసుపు కలర్. ఇది లెమన్ ఎల్లో కలర్. మీకు ఏది కావాలంటే అది తీసేసుకోండి. Next colour beautiful colour combination add అవుతుంది. ఇదిగోండి, మంచి గంధం కలర్ అండి. గంధం కలర్కి సిల్వర్ కలర్లో అసలు ఎంత బాగుందో చూడండి బార్డర్ అయితే. ఇది గంధం కలర్, పింకే వచ్చింది దీనికి. ఇదిగోండి, బ్లౌజ్ పళ్ళు పింక్ కలర్లోనే వస్తుంది. ఇది వచ్చేసి గంధం కలర్. ఇది కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే ఇలా తీసేసుకోండి. 499 rupees free shipping. Next వచ్చేసి కూడా ఇదిగోండి, సూపర్ కలర్ కాంబినేషన్స్ అండి. అన్నీ కూడా ఒకదాన్ని మించి ఒకటి ఉంది, ఏది కూడా బాగాలేదనడానికి ఏమీ లేదు. శారీస్ అయితే మీకు అన్నీ కూడా ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నాను. బార్డర్ అయితే ఈ విధంగా వస్తుంది. ఇదిగోండి, ఇదంతా కూడా జరీతో ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. మీకు ఒకవేళ క్లియర్గా కనిపించకపోతే వాట్సాప్లో మెసేజ్ చేయండి, మీకు క్లియర్ పిక్ అయితే సెండ్ చేస్తాను. ఇదిగోండి ఎల్లో కలర్. మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఏది కలర్ చేంజ్ కొంచెం అది. ఇది కూడా కలర్ సేమ్ ఉందండి, ఒకసారి చూడండి, సేమ్ కలర్ ఉంది. ఇక్కడ మీకు బూటీస్ వచ్చేసి దీనికి సిల్వర్ వచ్చాయి, దీనికి గోల్డ్ వచ్చింది.
బార్డర్ కూడా కొంచెం డిఫరెంట్గా వచ్చింది మిడిల్లో డిజైన్. దీనికి గోల్డ్ వచ్చింది, దీనికి సిల్వర్ వచ్చింది. మీకు ఏది కావాలంటే అది ఇక్కడ మార్కింగ్ చేసి పెట్టండి. Only 499 rupees free shipping. ఇప్పుడు వచ్చే అన్నీ కూడా బోనాలు నడుస్తున్నాయి కదా, ఆషాఢం బోనాల్లో అమ్మవారికి పెట్టడానికి, అమ్మవారికి అలంకరించడానికి శారీ కూడా అసలు సూపర్గా ఉంటుందండి. ఎల్లో శారీస్ ఇవి రెండు ఒక దగ్గర పెట్టేస్తే, ఇది ఒకటి గోల్డ్ బూటీ, ఒకటి సిల్వర్ వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్ అండి. మంచి మెజెంటా పింక్కి బ్లూ కలర్ కాంబినేషన్ అయితే వచ్చేసింది. ఈ శారీస్ అన్నీ కూడా 750 వర్త్ గల శారీస్ అండి. ఇదిగోండి మీకు ఒకసారి క్లియర్గా దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను. ఇదంతా కూడా వీవింగ్తో ఉంటుంది. ఇది పైన బార్డర్, ఇది కింది బార్డర్. మంచి మెజెంటా పింక్ కలర్. నెక్స్ట్ వచ్చేసి బ్లూ కలర్. వావ్, ఈ శారీ చూడండి అసలు ఎంత బాగుందో, అసలు ఎంత బాగుందండి. నేను చెప్పాను కదా, ఒక శారీ మించి ఇంకొక శారీ ఉంది. దీనికి పళ్ళు కూడా ఎంత చక్కగా ఇచ్చారో. ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, ఇది బ్లౌజ్ పింక్ కలర్లో. శారీ మాత్రం ఇలా ఉంది, మంచి బ్లూ కలర్ కాంబినేషన్లో. ఇది కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే ఇలా తీసుకోండి, సూపర్గా ఉంటుంది. కాంట్రాస్ట్లో బ్లౌజ్ వచ్చింది, కాంట్రాస్ట్లో మనకు పళ్ళు అనేది ఇచ్చేసారు. నెక్స్ట్ ప్యారెట్ గ్రీన్ కలర్, ఇదిగోండి. వావ్, ప్యారెట్ గ్రీన్కి గోల్డ్ కలర్ కాంబినేషన్ బార్డర్. దీనికి కూడా బ్లౌజ్ పింకే వచ్చింది అనుకుంటాను, ఒకసారి మీకు చూపిస్తాను. పింకేనండి బ్లౌజ్, పళ్ళు కూడా పింక్లోనే వచ్చేసింది దీనికి. స్క్రీన్ షాట్ అయితే ఈ విధంగా తీసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి వావ్, ఈ శారీ చూడండి, మీ అందరికి గుర్తుందా మనం 950లో సేల్ చేసినాం శారీ. ఇవి మొత్తం కూడా అటు వచ్చేసి మొత్తం కూడా మనకి ఇటువంటి బూటీస్ అనేది వచ్చాయి చూడండి. శారీ అసలు ఎంత బాగుందో. ఇది ఆరెంజ్ కలర్ అండి, ఆరెంజ్ కలర్కి పింక్ కాంబినేషన్ వచ్చింది. పళ్ళు అలాగే వచ్చింది, బ్లౌజ్ కూడా ఇదిగోండి అలాగే వచ్చింది. శారీ మొత్తం కూడా సూపర్ అండి అసలు. ఇట్లా పెట్టేసి ఇదిగోండి ఇలాంటి మొత్తం కూడా ఇలాగ వచ్చేసింది శారీకి. ఇది పైకి వస్తుంది బార్డరు, ఇది కిందికి వస్తుంది. ఆరెంజ్ అండ్ పింక్ కాంబినేషన్ కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి గంధం కలర్లో సాఫ్ట్ పట్టు అండి. ఇదైతే ఎంత సాఫ్ట్గా ఉందో అసలు, ఇలా మలిస్తే మీకు ఎంత మెత్తగా ఉందో తెలుస్తుంది. ఒక్క నిమిషం అండి, ఇదిగోండి ఇలా ఫోల్డ్ చేస్తేనే మీకు ఎంత మెత్తగా ఫోల్డ్ అవుతుందో తెలుస్తుంది ఈ శారీస్. చూడండి ఎంత బాగుందో. ఈ పట్టు శారీ అయినా కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది, మీరు ఎలా కట్టుకుంటే అలాగే ఉంటుంది. దీనికి ఒకసారి మీకు బ్లౌజ్ చూపిస్తాను. ఇది బ్లౌజ్ అనుకుంటా, బ్లౌజేనా పళ్ళు? ఒక్క నిమిషం. ఇది బ్లౌజ్ అండి, మీకు ఇక్కడ కనిపించేది బ్లౌజు. పళ్ళు వచ్చేసి ఇదిగోండి సేమ్ బ్లౌజ్ పళ్ళు ఒకలాగే వచ్చేసాయి.
ఇదిగోండి, కలర్ అయితే మంచి గంధం కలరు, పింక్ కాంబినేషన్ వచ్చింది. ఇవేనా లాస్ట్ మొత్తం? ఒక్కొక్క 4 శారీస్ ఉన్నాయి, అవి కూడా ఎల్లోలోనే. ఎల్లో చూపించాను అనుకుంటా, ఒకసారి చూడు.
చూపించు.
చూపించలేదా? ఎల్లో కాదా?
చూపించేలోపు ఎల్లో కదా, ఆరెంజ్.
ఆరెంజ్ అండి. ఇదిగోండి, ఇది orange colour, orange and pink combination. ఇది ఎల్లో, ఇందాక నేను గంధం కలర్లో చూపించాను కదా, ఇది ఎల్లో కలర్. ఇది కూడా light yellow colour. Last sari గంధం కలర్. వావ్, అసలు ఈ కలర్ ఇది చూడండి, లాస్ట్ శారీ ఒకసారి చూడండి, మీకు దగ్గర నుంచి చూపిస్తాను. గంధం కలర్లో వచ్చేసి సూపర్గా ఉంది. అన్నీ కూడా లైట్ వెయిట్ శారీస్ అండి, ఏది కూడా వెయిట్ అయితే లేదు. మీరు ఈ కలెక్షన్లో ఏది తీసుకున్నా కూడా 499 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు మన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ అయితే పెట్టేసేయండి.